చేసుకుంటున్నాము. ప్రీవియస్ క్లాస్లో మనము ఆంధ్ర రాష్ట్రంలో సంబంధించినటువంటి కంపెనీ పాలనలో ఎటువంటి రంగాల్లో ఎటువంటి ప్రముఖులు ఉన్నారు, మనం జానపద గేయాలకు సంబంధించి చూసాము. సినీ ఇండస్ట్రీ అంటే చిత్ర పరిశ్రమ అనేది ఎలా డెవలప్ అయిందో చూసాము. తర్వాత గొప్ప గొప్ప నాయకుల గురించి, తిరుగుబాట్ల గురించి, అంటే బ్రిటిష్ కంపెనీకి అగైనిస్ట్గా ఎటువంటి తిరుగుబాట్లు వచ్చాయి, మనం రంపా రివోల్టు, అలానే రేకపల్లె రివోల్టు, అంటే రంపా తిరుగుబాటు గురించి చెప్పుకున్నాము, రేకపల్లె తిరుగుబాటు గురించి చెప్పుకున్నాం. సో దాని తర్వాత ఇవాళ మనం డిస్కస్ చేసుకునే చాప్టర్ వచ్చేసి సోషల్ రినాసా ఇన్ ఆంధ్ర, అంటే సాంస్కృతిక పునరుజ్జీవం అంటారు కదా, సాంస్కృతిక పునరుజ్జీవం అంటారు. ఈ పునరుజ్జీవం అనేది మన ఆంధ్ర రాష్ట్రంలో ఎలా వచ్చింది, సో ఆంధ్ర ప్రాంతంలో ఎలా వచ్చింది, అసలు రావడానికి గల అవసరం ఏంటి, ఎందుకు పునరుజ్జీవం రావాల్సినటువంటి అవసరం, సోషల్ మూమెంట్ అంటారు అనమాట, సాంస్కృతిక పునరుజ్జీవం. సో ఆంధ్రాలో కాబట్టి ఇవాళ మనం డిస్కస్ చేసుకునేది ఆంధ్రాలో. సో ఆంధ్రాలో సాంస్కృతిక పునరుజ్జీవం, రినాస అంటే పునరుజ్జీవం. సో పునరుజ్జీవం. సో ఏంటి రినాసన్స్ అంటారు, రినాసన్స్ అంటారు అంటే పునరుజ్జీవం అని చెప్పేసి. పునరుజ్జీవం అంటే అర్థం ఏంటి మామూలుగా? సో మళ్ళీ జన్మించడం అని చెప్పేసి అర్థం. సో ఇక్కడ ఎందుకు ఈ టర్మ్ తీసుకున్నారంటే దాని అర్థం ఏంటంటే ఉన్న అంటే వ్యవస్థనే నడుస్తూ ఉంది, దాంట్లో కొత్త మార్పులు సంస్కరణలు తీసుకొచ్చి మంచిగా పాజిటివ్ టర్మ్లో తీసుకురావడం అనమాట. ఒక పాజిటివ్ వేలో సో మంచిగా తీసుకురావడాన్ని పునరుజ్జీవం అంటారనమాట. మార్పు చేసి దాన్ని మొత్తాన్ని మార్పు చేసి, అర్థమైందా? సో పునరుజ్జీవం అంటే ఏంటి, నెక్స్ట్ బర్త్ అని చెప్పేసి అర్థం కదా. అలా అంటే కొత్తగా మళ్ళీ పుట్టింది, ఆ పుట్టే విధానం కూడా ఎలా అంటే పాజిటివ్గా, సో పాజిటివ్ నోట్లో ఉందని చెప్పేసి అర్థం అనమాట. సో చూద్దాం మనసు ఈ పునరుజ్జీవం అంటే ఏంటి, ఎలా వచ్చింది పునరుజ్జీవం అనేది ప్రస్తుతం చూద్దాం. ఈ పునరుజ్జీవం అనేది ఎలా వస్తుందంటే 18వ శతాబ్దంలో, సో ఆంధ్ర ప్రాంతంలో 18వ శతాబ్దం, ఎప్పుడు 18వ శతాబ్దం. ఈ 18వ శతాబ్దంలో ఆంధ్ర రీజియన్లో, సో అంటే ఆంధ్ర ప్రాంతంలో విపరీతమైనటువంటి మూఢనమ్మకాలు అయితే ఉన్నాయన్నమాట. సో హిందూ మతంలోనే విపరీతమైనటువంటి మూఢనమ్మకాలనే ఉండేవి. సో ఒక హిందూ మతమే కాకుండా సమాజం మొత్తంలో కూడా మూఢనమ్మకాలు చాలా వరకు ప్రాబల్యం ఉన్నాయన్నమాట. అంటే మతానికి సంబంధించినటువంటి ఈ సోషల్ ఇవిల్స్ అంటారు, మూఢనమ్మకాలు చాలా ప్రబలిపోయాయి ప్రతి ప్రజల్లో, ప్రతి విలేజ్లో, వీధి వీధిన, ఇంటి ఇంటికి కూడా ఈ మూఢనమ్మకాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ మూఢనమ్మకాల్ని తగ్గించాలి అనే మార్పుతోనే కొంతమంది పుట్టుకొచ్చారు, కొంతమంది సంఘ సంస్కర్తలు రావడం జరిగింది. వాళ్ళ వల్లే ఆ ప్రాంతాలన్నీ కూడా మెరుగుపడ్డాయి, అభివృద్ధి చెందాయి. సో ప్రధానంగా ఆంధ్ర ప్రాంతంలో మనం డిస్కస్ చేసుకున్న ఆంధ్ర ప్రాంతం కాబట్టి ఈ ఆంధ్ర ప్రాంతంలో మనం గమనిస్తే ఫుల్ సోషల్ ఈవిల్స్ అనమాట, మూఢనమ్మకాలు.
సో ప్రధానంగా ఉన్నటువంటి మూఢనమ్మకాలు ఎటువంటివి ఉన్నాయి? సో మూఢనమ్మకాల మత్తులో ఉండిపోయారు అప్పుడు ప్రజలు. సో ఈ మూఢనమ్మకాల ప్రజలు, ఆంధ్ర ప్రజలు మొత్తం కూడా మూఢనమ్మకాలు అంటే ఆంధ్రనే కాకుండా మన భారతదేశంలో కూడా చాలామంది ప్రజలు ఈ మూఢనమ్మకాల మత్తులో ఉండిపోయారనమాట. ఈ మూఢనమ్మకాల మత్తు నుంచి వాళ్ళని బయటకు తీసుకురావడానికి కొంతమంది చైతన్యం ఉద్యమం తీసుకొచ్చారు. ఆ ఉద్యమం తీసుకొచ్చిన వారిని మనం ఏమంటామంటే సాంఘిక సంస్కర్తలు అని చెప్పేసి మనం పిలుస్తాం అనమాట. ఈ మూఢనమ్మకాలు ఏమున్నాయంటే ప్రధానంగా సతీ సహగమనం, చైల్డ్ మ్యారేజ్ ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయి. మనం గమనిస్తే ఈ మూఢనమ్మకాల్లో ఇక్కడ చూస్తాం, ఇక్కడ రాస్తాం చూడండి. ఒకటి సతీ సహగమనం, సతీ సహగమనం, సతీ సహగమనం. సో ఇంకోటి మనం చూస్తే బాల్య వివాహాలు. సో బాల్య వివాహాలు, సో బాల్య వివాహాలు. ఇంకా మనం గమనిస్తే వితంతు వివాహం చేసుకుంటే పాపం అని చెప్పేసి అర్థం అనమాట. ఇంకోటి మనకి కన్యాశుల్కం. సో కన్యాశుల్కం, సో కన్యాశుల్కం అని చెప్పేసి ఇటువంటిది ఉండేది. ఇంకా చాలా మూఢనమ్మకాలు ఉండేది అనమాట. అయితే ఇందులో మొట్టమొదటిది సతీ సహగమనం. ఇది చాలా పెద్ద మొత్తంలో ఉండదు అప్పట్లో. సతీ సహగమనం అనేది హిందూ మతంలో ఉన్నటువంటి ఒక దారుణమైనటువంటి మూఢనమ్మకం, చాలా ఘోరమైన మూఢనమ్మకం ఇది సతీ సహగమనం అంటే. సతీ అంటే ఎవరు? సతీ సహగమనం, గమనం అంటే ఏంటి? ప్రయాణించడం. సో గమనం అంటే వెళ్ళడం. సతీ సహగమనం అంటే భర్తతో కలిసి భార్య, భార్యాభర్తలు ఇద్దరు కలిసి వెళ్ళడం అని. దీని అర్థం చూడండి, దీని అర్థం మనం గమనిస్తే భర్త చనిపోతే, ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారు, సో భార్యాభర్తలు ఉన్నారు, అందులో భర్త చనిపోతే భర్త చనిపోయిన స్థితిలోనే బతికున్న భార్యని తోహేస్తారు. అంటే ఇద్దరు ఒకేసారి దహనమయ్యి వాళ్ళు స్వర్గానికి వెళ్తారు. ఇద్దరు ఒకేసారి చనిపోతే స్వర్గానికి వెళ్తారని చెప్పేసి అతిపెద్ద మూఢనమ్మకం అప్పట్లో హిందూ మతంలో ఉండేది. దానినే సతీ సహగమనం అంటారు. అర్థమైందా? అంటే బతికున్నటువంటి భార్యని, బతికున్నటువంటి ఒక మనిషిని చనిపోయిన వాళ్ళ భర్త చితిలోకి, అంటే దహనం చేస్తారు కదా అంత్యక్రియలప్పుడు, ఆ కాలిపోతున్నటువంటి ఆ శవంలో ఉన్నటువంటి మంటల్లోకి తోహేస్తారు అందరు కలిసి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో. హలో స్టూడెంట్స్, సో AP HISTORYలో భాగంగా మనం ప్రీవియస్ క్లాస్లో కంపెనీ యొక్క పాలన, ఆంధ్రాలో కంపెనీ యొక్క పాలన ఎలా ఉందో చూసాము. తర్వాత 1857 సిపాయిల తిరుగుబాటు యొక్క ప్రభావం ఆంధ్ర ప్రాంతం మీద ఎలా ఉంది, ఇక్కడ వచ్చినటువంటి చిన్న చిన్న తిరుగుబాట్ల గురించి కూడా మనం చూసాం కదా. తర్వాత కంపెనీ పాలనలో ఆంధ్రాలో ఎటువంటి తిరుగుబాట్లు వచ్చాయి, పెద్ద తిరుగుబాట్లు చూసుకుంటే ఒకటి రంపా తిరుగుబాటు, ఇంకోటి రేకపల్లె తిరుగుబాటు. ఆ రెండింటి గురించి కూడా మనం డిస్కస్ చేసుకున్నాం ఆల్రెడీ. రెండు కూడా 1879 సంవత్సరంలో వచ్చాయి, అవునా కదా. తర్వాత అలానే కంపెనీ పాలనలో ఎటువంటి ఎదుగుదల ఉన్నది, కంపెనీ తర్వాత అంటే కంపెనీ పాలన కాకుండా క్వీన్ రూల్ వచ్చిన తర్వాత 1858లో వచ్చిన తర్వాత వచ్చిన తిరుగుబాట్లు రేకపల్లె, అలానే రంపా రివోల్టు. తర్వాత ఎటువంటి రంగాలు బాగా అభివృద్ధి చెందాయి, సినీ రంగం కావచ్చు, జానపద గేయాలు కావచ్చు, ఇంకా మ్యూజిక్ కావచ్చు, సంగీతము, ఇవన్నీ ఆంధ్ర ప్రాంతంలో ఎలా డెవలప్ అయ్యాయని చెప్పేసి మనం చూసాం ప్రీవియస్ క్లాస్లో. ఈ క్లాస్లో మనం డిస్కస్ చేసుకునేది సోషల్ రినాసా ఇన్ ఆంధ్ర.
అంటే ఆంధ్రాలో సామాజిక సాంస్కృతిక పునరుజ్జీవం. సో ఆంధ్రాలో సాంస్కృతిక పునరుజ్జీవం. సో ఆంధ్రాలో సాంస్కృతిక పునరుజ్జీవం అనేది ఎలా మొదలైంది, సో ఎలా మొదలైందని చెప్పేసి చూద్దాం. అసలు ఏంటి పునరుజ్జీవం అంటే ఏంటి? పునరుజ్జీవం అంటే బేసిక్గా మీనింగ్ ఏంటి? మళ్ళీ పుట్టడం. అంటే ఒక జన్మ నుంచి నెక్స్ట్ బర్త్నే మనము పునర్జన్మ అంటాం కదా. కాబట్టి అంటే ఒక పెద్ద మార్పులు రావడం, సమాజంలో పెద్ద మార్పులు వచ్చి అక్కడి నుంచి ఒక పాజిటివ్ మోడ్లో వెళ్ళడాన్ని పునరుజ్జీవం అని చెప్పేసి పిలుస్తారు. అంటే 18వ శతాబ్దంలో భారతదేశంలోనే, ఆంధ్రాలోనే కాకుండా భారతదేశంలోనే చాలా పెద్ద మొత్తంలో మూఢనమ్మకాలు ఉన్నాయి. సో అప్పట్లో మూఢనమ్మకాలు అనేవి చాలా పెద్ద మొత్తంలో ఉన్నాయన్నమాట. అటువంటి మూఢనమ్మకాల నుంచి ప్రజలను కాపాడడం కోసం కొంతమంది వ్యక్తులు, వాళ్ళు బాగా చదువుకున్న వ్యక్తులు, మేధావులు, వాళ్ళందరూ కూడా ఉద్యమించారు. ఒక సామాజిక ఉద్యమాన్ని తీసుకొచ్చారు ప్రజల్లో, దేశంలోనే, అంటే ఆంధ్రాలోనే కాకుండా భారతదేశంలో కూడా తీసుకొచ్చారు. మనకు భారతదేశంలో ప్రధానంగా చూస్తే రాజా రామ్మోహన్ రాయ్, ఈశ్వరచంద్ర విద్యాసాగరు, ఇంకా జ్యోతిరావు పూలే కావచ్చు, చాలా పెద్ద పెద్ద వ్యక్తులు, డికే కర్వే కావచ్చు, ఇలా ఉంటారు. మనకు ఆంధ్రాలో చూసుకుంటే కందుకూరి వీరేశలింగం కావచ్చు, ఇంకా చాలామంది రఘుపతి వెంకటరత్నం నాయుడు, ఇలా చాలామంది ఉన్నారు. కాబట్టి పునరుజ్జీవం అనమాట, సాంస్కృతిక పునరుజ్జీవం అనేది ఆంధ్రాలోకి ఎలా వచ్చింది, అసలు రావడానికి అవసరం ఏంటి? ఇప్పుడు వరకు మనం సాంస్కృతిక పునరుజ్జీవం అంటే చెప్పుకుంటున్నాం, అసలు ఏంటి నీడేంటి, అవసరం ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. 18వ శతాబ్దంలో, సో 18వ శతాబ్దంలో ఆంధ్రాలో, సో ఈ ఆంధ్ర రీజన్ మనం చెప్పుకునేది ఆంధ్ర ప్రాంతం 18వ శతాబ్దంలో చాలా పెద్ద మొత్తంలో మూఢనమ్మకాలు ఉన్నాయి. అతిపెద్ద మూఢనమ్మకాలు, చాలా దారుణమైనటువంటి మూఢనమ్మకాలు అనేవి ఆంధ్రాలోనే కాకుండా భారతదేశం అంతా కూడా ప్రబలిపోయి ఉన్నాయి. ఎక్కువగా మనం హిందూ మతంలోనే చూస్తున్నాం ఈ మూఢనమ్మకాలు అనేవి చాలా పెద్ద మొత్తంలో హిందూ మతంలో ఉండేవి అప్పట్లో. ఆ మూఢనమ్మకాల మత్తులోంచి ప్రజలను కాపాడడం కోసం ఉద్యమించిన నాయకులే ఈ సంఘ సంస్కర్తలు అని చెప్పేసి పిలుస్తారు. అర్థమైందా? అయితే ఈ మూఢనమ్మకాలు ఎలా ఉండేవి అప్పట్లో, ఎటువంటి మూఢనమ్మకాలు ఉండేవని మనం పరిశీలిస్తే ప్రధానంగా సోషల్ ఇవిల్స్ అనమాట, మూఢనమ్మకాలు. సో మనం ఏం చెప్పుకుంటున్నాం? మూఢనమ్మకాలు, మూఢనమ్మకాలు. సో అప్పట్లో ప్రధానంగా ఉన్న మూఢనమ్మకాలు సతీ, చైల్డ్ మ్యారేజెస్. అంటే ఇక్కడ రాస్తాం చూడండి, సతీ సహగమనం, సతీ సహగమనం, సతీ సహగమనం. నెక్స్ట్ చూస్తే బాల్య వివాహాలు. సో బాల్య వివాహాలు ఇంకా మనకి చాలా ఉన్నాయన్నమాట. సో విగ్రహారాధన. సో విగ్రహారాధన అనేది విపరీతంగా పిచ్చి అయిపోయింది అనమాట అప్పట్లో. అంటే పూజించడం వేరు, ఆ పిచ్చిగా చేయడం వేరు. సో పిచ్చిగా ముదిరిపోవడం వేరు. సో ఇటువంటి కావచ్చు. ఇంకా మనకి వితంతువుని మ్యారేజ్ చేసుకుంటే పాపం తగులుతుంది, ఒక వితంతువుని వివాహం చేసుకుంటే పాపాలు తగులుతాయి. ఇటువంటి మూఢనమ్మకాలు ఎక్కువ ఉన్నాయి. దేవదాసి వ్యవస్థ. సో దేవదాసి వ్యవస్థ, సో దేవదాసి వ్యవస్థ.
ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. అయితే వీటిలో ప్రధానమైనవి సతీ సహగమనం ఒకటి, బాల్య వివాహాలు. సతీ సహగమనం, బాల్య వివాహాలు అనేవి సో పెద్ద మొత్తంలో ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం చూద్దాం సతీ సహగమనం. గమనం అంటే ఏంటి? గమనం అంటే ప్రయాణించడము, వెళ్ళడం అని చెప్పేసి అర్థం. గమనం అంటే మోషన్ అనమాట. ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్తే గమనం, చేంజ్. సతీ సహగమనం అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి వెళ్ళడం అని చెప్పేసి అర్థం అనమాట. అంటే ఇది మన దేశంలోనే అతి దారుణమైనటువంటి మూఢనమ్మకం అనమాట. ఒక్క ఆంధ్ర ప్రాంతంలోనే కాకుండా బెంగాల్ ప్రాంతం కావచ్చు, దేశమంతా కూడా, భారతదేశం అంతా కూడా ఉన్నటువంటి ఒక పెద్ద మూఢనమ్మకం హిందూ మతంలో ఏంటంటే ఇది సతీ సహగమనం అంటే భర్త చనిపోయిన తర్వాత ఆ కాలుతున్న చితిలోకి బతికున్నటువంటి భార్యని తోహేస్తారు అందరూ. అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒకేసారి ఆహుతైపోతే వాళ్ళు స్వర్గానికి వెళతారని చెప్పేసి ఒక నమ్మకం ఉండేది అప్పట్లో, మూఢనమ్మకం, చాలా పెద్ద మూఢనమ్మకం. సో దాని ప్రకారము అర్థమైందా? సో చితిలో కాలుతున్నటువంటి భర్త శవంతో పాటు బ్రతికున్న భార్యని, సో జీవంతో ఉన్నటువంటి భార్యని తోహేస్తారు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా భార్యని చితిలోకి తోహేస్తారన్నమాట. బలవంతంగా ఆమెని కాల్చేస్తారు భర్తతో పాటు. చూడండి ఎంత దారుణమైనటువంటి మూఢనమ్మకము. ఇద్దరు కలిసి చనిపోతే స్వర్గానికి వెళ్తారని చెప్పేసి ఒక భావన అనమాట. ఇటువంటి సతీ సహగమనం అనేది భారతదేశంలోని ప్రతి చాలా పెద్ద మొత్తంలో ప్రతి ప్రాంతంలో కూడా ఈ హిందువుల యొక్క నరాల్లో ఉండిపోయింది అప్పట్లో. అది ఒక పెద్ద మూఢనమ్మకం. ఒక పెద్ద మూఢనమ్మకం అయితే మనకి ఎప్పుడో రాజుల కాలం నుంచి, పూర్వ చరిత్ర నుంచి కూడా ఈ సతీ సహగమనం అనేది ఉందన్నమాట. మనకి ఎరాన్ శాసనం అని ఒకటి ఉంటుంది. గుప్తుల కాలంలో ఎరాన్ శాసనం, సతీ సహగమనానికి సంబంధించి ఎరాన్ శాసనం అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఇది గుప్తుల కాలంలో వచ్చిందనమాట. గుప్తుల కాలంలో ఈ ఎరాన్ శాసనం వచ్చేసి అతి పురాతనమైనటువంటి ఆధారం అనమాట. అంటే మనకి సతీ సహగమనం జరిగిందనే దానికి ఎర్లియెస్ట్ ఎవిడెన్స్, మొట్టమొదటి ఆధారం ఇదే అనమాట, ఎరాన్ శాసనం గుప్తుల కాలంలో ఉన్నది. తర్వాత చాలా విజయనగర సామ్రాజ్యంలో కూడా సతీ అనేది ఉన్నది, కాకతీయుల కాలంలో ఉన్నది. ఇలా సతీ సహగమనం అనేది అంతా వస్తూ ఉన్నది అనమాట. అయితే మన భారతదేశానికి సతీ సహగమనం వచ్చిన తర్వాత బెంగాల్లో, సో బెంగాల్లో రాజా రామ్మోహన్ రాయ్, సో రాజా రామ్మోహన్ రాయ్ కంటే ముందు చాలామంది ప్రయత్నించారు ఏది ఈ సతీ సహగమనాన్ని అంతం చేయాలని చెప్పేసి, అయినా అది అవ్వలేదన్నమాట. ఇప్పుడు రాజా రామ్మోహన్ రాయ్ బ్రిటిష్ యొక్క governor general, so governor general of India అయినటువంటి విలియం బెంటింక్. సో ఎవరెవరు? Raja Rammohan Roy, William Bentinck. So Raja Rammohan Roy so William బెంటిక్తో కలిసి, so governor general of India అయినటువంటి విలియం బెంటింక్ అనమాట. సో విలియం బెంటిక్తో కలిసి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ సతీ సహగమనం మీద ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఎవరైనా సరే సతీ సహగమనాన్ని పాటించితే దాంట్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళందరి మీద కఠిన శిక్షలు తీసుకుంటాము. ఏమని చెప్పారు? కఠిన శిక్షలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో అందువల్ల అప్పటి నుంచి ఆ సతీ సహగమనం అనేది భారతదేశంలో ఎండ్ అయిపోయింది. అందుకే ఇతను ఏమంటారంటే రాజా రామ్మోహన్ రాయ్ని క్రూసేడర్ ఆఫ్ సతీ అంటారు. అంటే సతీ సహగమనం మీద పోరాడినటువంటి వ్యక్తి అని, సో పోరాట యోధుడు అంటారు కదా, క్రూసేడర్ ఆఫ్ సతీ అని చెప్పేసి పిలుస్తారనమాట. అర్థమైందా? ఇటువంటి మూఢనమ్మకము భారతదేశంలో ఇంక్లూడింగ్ ఆంధ్ర ప్రాంతంలో కూడా చాలా పెద్ద మొత్తంలో అప్పట్లో ఉన్నదన్నమాట. 18వ శతాబ్దంలో ఆంధ్రాలో కూడా ఇది ఉన్నది. అర్థమైందా?
ఇది సతీ సహగమనానికి సంబంధించింది. తర్వాత బాల్య వివాహాలు. సో బాల్య వివాహాలు అతి చిన్న వయసులో, చిన్న చిన్న వయసులోనే అమ్మాయిలకి మ్యారేజ్ చేసేవాళ్ళు. 8 years 9 years అప్పుడే అమ్మాయిల్ని ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళు అనమాట. సో అంతటి చాలా దారుణమైనటువంటి బాల్య వివాహ వ్యవస్థ అనేది, వివాహ వ్యవస్థ అప్పట్లో ఉన్నది. ఇప్పటికి కూడా మనం చూస్తూనే ఉంటాం బాల్య వివాహాలు. ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాల్లో, భారతదేశంలోని కొన్ని మూల మూల ప్రాంతాలు, మారుమూల ప్రాంతాల్లో జరుగుతూనే ఉన్నాయి. ఈ బాల్య వివాహాలు చిన్న చిన్న అమ్మాయిల్ని 7 years 8 years అమ్మాయిలకి పెళ్లిళ్ళు చేసేయడం అప్పట్లో. ఇటువంటి బాల్య వివాహాలు కూడా అడ్డుకున్నారనమాట. అబ్బాయి అమ్మాయిలకి కలిపి కూడా పెళ్లి చేసేవాళ్ళు చిన్న వయసులోనే. ఇటువంటి ఇవిల్ ఫోర్సెస్ అనమాట. మూఢనమ్మకాలు కూడా ఆ బాల్య వివాహాలను ఆపడం కోసం కూడా చాలామంది ప్రయత్నించి పోరాడారు అప్పట్లో. కాబట్టి ఈ రెండు అనమాట, సతీ సహగమనము, బాల్య వివాహాలు చాలా పెద్ద మొత్తంలో ఉండేవి అప్పట్లో, పెద్ద మొత్తంలో ఉండేవన్నమాట. తర్వాత మనకి ఇంకా చాలా ఉన్నాయి. విగ్రహారాధన అనేది చాలా పిచ్చిగా ముదిరిపోయింది అప్పట్లో. సో విగ్రహారాధన అంటే పెద్ద పెద్ద కైంకర్యాలు చేయాలి, పూజలు చేయాలి, ఇవన్నీ సామాన్యుల వల్ల అవుతుందా? కాదు. పెద్ద పెద్ద యాగాలు చేయడం అనేది సామాన్యుల వల్ల అవుతుందా? సో బతుకు తెరువు కోసం పని చేసుకుంటూ కుటుంబం కోసం ఆ చిన్న జీవనోపాధి ఉన్నటువంటి ఒక కుటుంబము పెద్ద పెద్ద కైంకర్యాలు అవి చేయలేరు కదా. సో కాబట్టి అటువంటి రిచువల్స్ అనమాట. ఆ రిచువల్స్ సాంస్క్రిట్ డామినేషన్ కోసం పుట్టినవి మతాలు ఉన్నాయి. జైన మతము, బౌద్ధ మతం వచ్చేసి సామాన్యుల కోసం పుట్టినటువంటి మతంగా చెప్పుకున్నాం కదా. అటువంటి వాటి గురించి కూడా కొంతమంది పోరాడారు. తర్వాత మనం ఇంకా చూస్తే దేవదాసి వ్యవస్థ. సో ఇది కూడా చాలా దారుణమైనటువంటి ఆ వ్యవస్థ అనమాట. అంటే కొంతమందిని ఆ దేవస్థానానికి అంకితం చేస్తారు అమ్మాయిలని, వాళ్ళు అక్కడ నాట్యం చేసుకుంటూ దేవదాసి వ్యవస్థలాగా, అంటే దేవుడికి దాసిలాగా అక్కడ ఉండిపోతారు అనమాట. సో అటువంటి వ్యవస్థ కూడా అప్పట్లో ఉన్నది. ఈ మొత్తం మూఢనమ్మకాల మీద పోరాటం చేసినటువంటి వ్యక్తులే సంఘ సంస్కర్తలు అంటాం మనం, సోషల్ రీఫార్మర్స్ అని చెప్పేసి పిలుస్తాం అనమాట. ఇలా ఆంధ్రదేశంలో అంటే ఆంధ్ర ప్రాంతంలో ఇటువంటి మూఢనమ్మకాలు అప్పట్లో ప్రబలిపోతూ ఉన్నాయి. వాటిని ఆపడం కోసం పుట్టినటువంటి మూమెంట్ సోషల్ రీఫార్మ్ మూమెంట్, అంటే సామాజిక సంస్కరణ ఉద్యమాన్ని మనం ఏమంటామంటే పునరుజ్జీవం అంటాం. సో పునరుజ్జీవం అని చెప్పేసి పిలుస్తాం. అయితే ఈ పునరుజ్జీవం అనే కాన్సెప్ట్ మొట్టమొదటిసారి ఎక్కడొచ్చింది? సో ఫస్ట్ టైం ఇది పుట్టింది ఇటలీ అనమాట. ఇటలీలో. సో ఇటలీ దేశంలో గుర్తుపెట్టుకోండి, ఇటలీ దేశంలో మొట్టమొదటిసారి యూరోప్లో ఉన్నటువంటి ఈ ఇటలీ దేశంలో మొట్టమొదటిసారి ఈ యొక్క సామాజిక పునరుజ్జీవన ఉద్యమం మొదలైందనమాట. సామాజిక పునరుజ్జీవన ఉద్యమం అనేది ఎప్పుడో మొదలైంది అక్కడ. సో దాని నుంచి రాజా రామ్మోహన్ రాయ్ వీళ్ళందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి మన భారతదేశానికి కూడా తీసుకొచ్చారు. అందుకే రాజా రామ్మోహన్ రాయ్ ఎవరు పిలుస్తారు? So father of Indian Renaissance అంటారు. అంటే భారత పునరుజ్జీవ పితామహుడు అంటారు. సో భారత పునరుజ్జీవ పితామహుడు అని చెప్పేసి పిలుస్తారు. కాబట్టి అర్థమైందా? సో రాజా రామ్మోహన్ రాయ్ని భారత పునరుజ్జీవ పితామహుడు అంటారు. ఇలానే ఆంధ్ర ప్రాంతంలో కూడా చాలామంది దీనికోసం పనిచేశారు. మనం అన్నీ కూడా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిద్దాం, ఓకేనా? సో ఇక్కడ గమనిస్తే ఇంతవరకు అర్థమైంది కదా. కాబట్టి మొట్టమొదటిసారి పునరుజ్జీవం ఎక్కడొచ్చింది, సాంస్కృతిక పునరుజ్జీవం ఎక్కడొచ్చిందంటే ఇటలీ దేశంలో వచ్చింది. మన ఇండియాలో, సో ఇది ప్రపంచంలో వరల్డ్ అనమాట, ఇది ప్రపంచం. సో వరల్డ్లో చూసుకుంటే వరల్డ్, సో వరల్డ్లో చూసుకుంటే ఇటలీ. అదే మన దేశంలో ఇండియాలో చూసుకుంటే, సో భారత్లో చూసుకుంటే, ఇండియాలో చూసుకుంటే ఎక్కడ పుట్టిందంటే బెంగాల్.
సో బెంగాల్ ప్రాంతంలో మొట్టమొదటిసారి ఈ పునరుజ్జీవం అనేది వచ్చిందనమాట. సో బెంగాల్ ప్రాంతంలో మొట్టమొదటిసారి ఈ పునరుజ్జీవం అనే కాన్సెప్టు రావడం అయితే జరిగింది. సో అర్థమైంది కదా దీన్ని బట్టి. కాబట్టి పునరుజ్జీవం అంటే మూఢనమ్మకాల మత్తు నుంచి ప్రజలను కాపాడడం. సో కాపాడి మళ్ళీ వాళ్ళలో ఒక గొప్ప మార్పు తీసుకురావడం అనమాట. ఇటువంటి కాన్సెప్ట్తో పుట్టిందే పునరుజ్జీవం. సో అర్థమైంది కదా క్లియర్గా పునరుజ్జీవం అంటే ఏంటని చెప్పేసి మూఢనమ్మకాల్ని రూపుమాపి సొసైటీని ఒక పాజిటివ్ మోడ్లో తీసుకెళ్ళడం. To take society on positive mode after eradicate all social evil forces like sati, child marriages, devadasi system etcetera. So ఇలా అనమాట. అర్థమైందా? కాబట్టి ఇలా మన భారతదేశంలో ఈ పునరుజ్జీవ వ్యవస్థ అనేది బెంగాల్లో మొదలయ్యి అన్ని ప్రాంతాలకి, సో రిమైనింగ్ ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకైతే ఇవి సో అన్ని ప్రాంతాలకు స్ప్రెడ్ అయింది. అలానే స్ప్రెడ్ అయినటువంటి ప్రాంతం వచ్చేసి ఆంధ్ర ప్రాంతం. ఇలా ఆంధ్ర ప్రాంతంలోకి స్ప్రెడ్ అవడమే మనం చూస్తున్నాం. అర్థమైందా ఇంతవరకు? అయితే ఈ రాజా రామ్మోహన్ రాయ్, సో రాజా రామ్మోహన్ రాయ్ గురించి మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే రాజా రామ్మోహన్ రాయ్ గారు ఈ విలియం బెంటింక్తో కలిసి మన భారతదేశంలో ఉన్న చాలా గొప్ప గొప్ప పనులు చేశారనమాట. ఒకటి సతీ సహగమనాన్ని అంతం చేయడం. ఇప్పుడు సతీ సహగమనం ఎక్కడైనా ఉందా? మన భారతదేశంలో ఎక్కడా లేదు. చేసినా కూడా దాని మీద చాలా యాక్ట్స్ ఉన్నాయన్నమాట. కఠిన చర్యలు తీసుకుంటుంది న్యాయస్థానము, కోర్టు అనేవి. ఎవరైనా చేయించినా కూడా వాళ్ళ మీద మంచి శిక్షలు పడతాయి, గట్టి గట్టి శిక్షలు అయితే వేస్తారు. సో కాబట్టి సతీ అనేది లేదు. ఇంకోటి ఇన్ఫాంటిసైడ్ అనమాట. చిన్నపిల్లలు, ఇప్పుడు ఆడపిల్ల పుడితే చంపేయడం అనమాట. సో ఆడపిల్లల్ని చంపేయడం, సో ఆడపిల్లలు పుట్టగానే చంపేయడం అనమాట. ఇటువంటివి కూడా విలియం బెంటింక్ అయితే అరికట్టాడు. ఆ రోజులు అరికట్టడం జరిగింది. దొంగలు, సో వీధిలో బందిపోటు ఉంటారు కదా, బందిపోటు కూడా అణచివేశాడు విలియం బెంటింక్. ఇటువంటి పనులన్నీ వీళ్ళు చేశారనమాట. అయితే మన భారతదేశంలో ఈ సాంస్కృతిక పునరుజ్జీవం సందర్భంగా రాజా రామ్మోహన్ రాయ్ గారు చాలా పనులు చేశారు. వితంతు వివాహాలను ప్రోత్సహించారు, ఉమెన్ ఎడ్యుకేషన్ని ప్రోత్సహించారు, మహిళా విద్యను ప్రోత్సహించారు, వెస్ట్రన్ ఎడ్యుకేషన్, ప్రతి ఒక్కరు కూడా పాశ్చాత్య విద్యను నేర్చుకోవాలి, పాశ్చాత్య విద్యని నేర్చుకోవాలి. అలానే రాజా రామ్మోహన్ రాయ్ బహుభాషా కోవిదుడు, అంటే బహుభాషావేత్త, ఆయనకి చాలా భాషలు వచ్చాయన్నమాట. సో బెంగాలీ, ఆయనకు మాతృభాష బెంగాలీ కాకుండా ఇంగ్లీషు, లాటిను, పర్షియను, ఫ్రెంచు, ఇలా చాలా భాషలు, హెబ్రూ, ఇవన్నీ అరబిక్, ఈ భాషలన్నీ కూడా ఆయనకు వచ్చాయన్నమాట. ఆయన పర్షియన్ భాషలో బుక్స్ రాశాడు, లాటిన్ భాషలో రాశాడు, ఇంగ్లీష్లో రాశాడు, బెంగాలీలో రాశాడు, చాలా బుక్స్ ఉన్నాయన్నమాట ఆయన రాసిన బుక్స్ అనేవి. కాబట్టి ఆయన బహుభాష కోవిదుడు అని చెప్పి చెప్తాం. ఇలా మన భారతదేశంలో భారతదేశ పునరుజ్జీవ పితామహుడుగా మనం రాజా రామ్మోహన్ రాయ్ పిలుస్తాము. అలానే ఆయన స్థాపించినటువంటి బ్రహ్మ సమాజం, ఆయన బ్రహ్మ సమాజాన్ని స్థాపించాడు. సో బ్రహ్మ సమాజాన్ని ఎవరు స్థాపించారంటే 1825 టైంలో ఎవరు తీసుకొచ్చారంటే సో బ్రహ్మ సమాజం వచ్చేసి రాజా రామ్మోహన్ రాయ్ స్థాపిస్తాడు. రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించినటువంటి బ్రహ్మ సమాజం, ఈ బ్రహ్మ సమాజం యొక్క సిద్ధాంతాలు, సో మనం ప్రధానంగా ఈ బ్రహ్మ సమాజం యొక్క సిద్ధాంతాలు గమనిస్తే ఒకటి కుల వివక్షత, కుల వివక్షతని మత వ్యవస్థని తీవ్రంగా, మత వివక్షతని తీవ్రంగా ఖండించడం, అన్టచబిలిటీ అంటారు, అంటరానితనం వీటిని ఖండించడము, ఐడోల్ట్రీ విగ్రహారాధనను బహిష్కరించడము, ఉమెన్ ఎడ్యుకేషన్ని ప్రోత్సహించడము, ఇట్లాంటివన్నీ కూడా ఈ యొక్క బ్రహ్మ సమాజంలో ఉన్నాయన్నమాట. కాబట్టి ఎక్కడో బెంగాల్ ప్రాంతంలో రాజా రామ్మోహన్ రాయ్ మొదలుపెట్టినటువంటి బ్రహ్మ సమాజ్లో మన ఆంధ్ర ప్రాంతం నుంచి కూడా చాలామంది జాయిన్ అయ్యారు. సో అర్థమైందా? చాలామంది ఆ బ్రహ్మ సమాజ్లో చేరి దానిని ఆంధ్ర ప్రాంతంలో ప్రమోట్ చేశారు. సో ఆంధ్ర ప్రాంతంలో చాలా వరకు కూడా ప్రమోట్ చేశారనమాట. ఇక్కడ మనం గమనిస్తే చూడండి, first Andhra person to join Brahmo Samaj. So Mannava Buchaiah Pantulu. So Mannava Buchaiah Pantulu. So ఎవరంటే మన్నవ బుచ్చయ్య పంతులు. సో ఆంధ్ర ప్రాంతం నుంచి బ్రహ్మ సమాజ్లో చేరినటువంటి మొట్టమొదటి పర్సన్ ఎవరంటే మన్నవ బుచ్చయ్య పంతులు. సో గుర్తుపెట్టుకోండి. సో మన్నవ బుచ్చయ్య పంతులు వచ్చేసి మొట్టమొదటి ఆంధ్ర వ్యక్తి అనమాట. బ్రహ్మ సమాజంలో చేరినటువంటి మొట్టమొదటి ఆంధ్ర వ్యక్తి ఎవరంటే మన్నవ బుచ్చయ్య పంతులు. తర్వాత father of the social renaissance in Andhra, Andhra సాంస్కృతిక పునరుజ్జీవ పితామహుడు. మనకి ఇండియా అయితే ఆంధ్ర సాంస్కృతిక పునరుజ్జీవ, సో పునరుజ్జీవ పితామహుడు. సో పితామహుడు ఎవరంటే కందుకూరి వీరేశలింగం పంతులు. కందుకూరి వీరేశలింగం పంతులు. సో కందుకూరి వీరేశలింగం పంతులు. అదే మన మొత్తం భారతదేశానికి భారత పునరుజ్జీవ పితామహుడు అంటే రాజా రామ్మోహన్ రాయ్. అదే ఆంధ్ర పునరుజ్జీవ పితామహుడు అంటే కందుకూరి వీరేశలింగం. సో కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో ఇండియాకైతే ఫాదర్ ఆఫ్ ఇండియన్ రినాసా వచ్చేసి Raja Rammohan Roy. Father of Andhra Renaissance in Andhra వచ్చేసి ఎవరంటే కందుకూరి వీరేశలింగం పంతులు. సో అర్థమైంది కదా ఇంతవరకు పునరుజ్జీవం అంటే ఏంటి, ఎలా మొదలైంది, సో మన భారతదేశంలో పునరుజ్జీవాన్ని మొట్టమొదటిసారి ఎవరు తీసుకొచ్చారు, అది తీసుకొస్తున్న ప్రధానమైన అవసరం ఏంటి, ఎటువంటి మూఢనమ్మకాలను అంతం చేయడం కోసం అది పుట్టింది. రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించినటువంటి బ్రహ్మ సమాజంలో మొట్టమొదటిసారి మన ఆంధ్ర ప్రాంతం నుంచి ఎవరు జాయిన్ అవ్వారంటే మన్నవ బుచ్చయ్య పంతులు వచ్చేసి the first person to join Brahmo Samaj from Andhra. So Andhra region నుంచి బ్రహ్మ సమాజంలో చేరినటువంటి మొట్టమొదటి ఆంధ్రుడు మన్నవ బుచ్చయ్య పంతులు. తర్వాత మన భారతదేశానికి పునరుజ్జీవ పితామహుడు రాజా రామ్మోహన్ రాయ్ లాగా ఆంధ్ర ప్రాంతం యొక్క పునరుజ్జీవ పితామహుడు ఎవరంటే Kandukuri Veeresalingam. So Kandukuri Veeresalingam was a hero save Andhra people from blind beliefs of Hinduism. మన హిందూ మతంలో ఉన్నటువంటి మూఢనమ్మకాల నుంచి ఆ ప్రజల్ని కాపాడినటువంటి హీరో ఎవరంటే కందుకూరి వీరేశలింగం. సో కందుకూరి వీరేశలింగం పంతులు వచ్చేసి ఆంధ్ర ప్రాంతం నుంచి ఆంధ్ర ప్రాంతంలో మూఢనమ్మకాల మత్తులో ఉన్నటువంటి ప్రజల్ని కాపాడినటువంటి హీరో అనమాట. సో అర్థమైందా? అందుకే ఆయన్ని మనము సో ఆంధ్ర సాంస్కృతిక పునరుజ్జీవ పితామహుడుగా పిలుచుకుంటాం. సో అర్థమైంది ఇంతవరకు కాన్సెప్ట్ మొత్తం కూడా. సో ఇప్పుడు చూద్దాం. సో రిమైనింగ్ ఆ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమన్నాయి చూద్దాం. సో నెక్స్ట్ మనం గమనిస్తే ఆంధ్ర నాటక పితామహ. సో ఇక్కడే మనకి ఆంధ్ర నాటక పితామహ అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ ఉంటుంది, ఆంధ్ర నాటక. సో ఎందుకంటే చెప్తాను చూడండి ఈ పాయింట్ ఎందుకు వచ్చింది ఇక్కడ అనేది. సో ఆంధ్ర నాటక పితామహుడు అంటాం.
సో సాంస్కృతిక పితామహుడు అంటే కందుకూరి వీరేశలింగం. అదే ఆంధ్ర నాటక పితామహుడు ఎవరంటే ధర్మవరం. సో ధర్మవరం కృష్ణమాచార్యులు. సో ధర్మవరం కృష్ణమాచార్యులు ఈయన ఏంటంటే నాటకాల ద్వారా, సో నాటకాల ద్వారా మూఢనమ్మకాల్ని అంతం చేసేవాడు. నాటకాల ద్వారా మూఢనమ్మకాలపై, సో నాటకాల ద్వారా మూఢనమ్మకాలని అంతం చేసేవాడు. అంటే ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ఇప్పుడు ఒక విషయం ఉంది, ఆ విషయం అనేది తప్పు అని తెలియాలంటే వాళ్ళకి ఏదో ఒక విధంగా చెప్పాలి, మాటల రూపంలో, ఉపన్యాసాల రూపంలో అయినా చెప్పాలి, లేదా ఒక సినిమాగా అయినా చూపించాలి, లేదా ఒక నాటకం ద్వారా చూపించాలి. ఇలా చూపిస్తే ప్రజల్లోకి బాగా ఎక్కుతుంది. ఊరికే సరదాగా వెళ్ళి చేయొద్దు అంటే ఎవరు నమ్మరు. ఒక ఉపన్యాసం లాగానే ఇవ్వాలి. సో అందరినీ కూర్చోబెట్టి ఒక స్పీచ్ లాగా ఇవ్వాలి. లేదు వాళ్ళకి బాగా అర్థం అవ్వాలంటే ఒక పెద్ద నాటకంలాగా, సినిమాలాగా మనం చూపించామంటే దాన్ని వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అర్థమైందా? సో కాబట్టి ఎక్కువ ప్రభావం అనేది ఉంటుంది. ఇలా మన ఆంధ్ర ప్రాంతంలో మొట్టమొదటిసారి డ్రామాస్ అనమాట, నాటకాలు తీసుకొచ్చిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే ధర్మవరం కృష్ణమాచార్యులు. ఆయనే ఆంధ్ర నాటక పితామహుడు అంటారు. అంటే మన ఆంధ్ర ప్రాంతంలో నాటకాలు, సో నాటకాలు తీసుకొచ్చినటువంటి ఫస్ట్ పర్సన్గా, సో మొదటి వ్యక్తిగా మనం ఈయన్ని చెప్పుకోవచ్చు అనమాట. ఎవరిని? సో ధర్మవరం కృష్ణమాచార్యుల్ని. కాబట్టి మీకు గుర్తుపెట్టుకోండి, ఆంధ్రాలో ఆంధ్ర నాటక పితామహుడు, the father of dramas in Andhra. So father of dramas in Andhra ఎవరంటే ధర్మవరపు కృష్ణమాచార్యులు. అర్థమైందా? సో ఇప్పుడు ఇంతవరకు క్లియర్ అనమాట. అంటే ఒకవైపు కందుకూరి వీరేశలింగం గారు ఆయన యొక్క పర్యటనలో చేసి ఎలాగోలా ప్రజల చైతన్యం, ఆయన యొక్క బుక్స్ కావచ్చు, నావెల్స్ అంటే నవలలు, ఆయన రచనలు, ఆయన యొక్క వర్క్స్ అనమాట, వివిధ రకాల పనులతో ప్రజలు చైతన్యం తీసుకొచ్చారు మూఢనమ్మకాలపైన. ఇంకోవైపు ఇటు కందుకూరి వీరేశలింగము ఇలా సాహిత్యం పరంగా తీసుకొచ్చాడు, బుక్స్, నావెల్స్, డ్రామాస్ వీటితో. ఇక్కడ ధర్మవరం కృష్ణమాచార్యులు మాత్రం నాటకాలు, ఆయన తెలిసినటువంటి నాటకాల ద్వారా ప్రజలు చైతన్యం తీసుకొచ్చారు. అయితే ఎటువంటి మూఢనమ్మకాలు ఆంధ్రాలో ఉండేవి? సో అప్పట్లో ఇక్కడ మనం గమనిస్తే ఇవన్నీ కూడా మన ఆంధ్ర ప్రాంతంలో, సో ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మూఢనమ్మకాలు. సో ఆంధ్ర ప్రాంతంలో, సో ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి సోషల్ ఈవిల్స్ అంటే మూఢనమ్మకాలు. సో మూఢనమ్మకాలు ఆంధ్ర ప్రాంతంలో ఏ ఉన్నాయి? సో ఆంధ్ర ప్రాంతంలో ఏ ఉన్నాయనేది ఇప్పుడు మనం గమనిద్దాం. సో నీట్గా గమనిద్దాము. సో కాబట్టి మొట్టమొదటి వచ్చేసి సతీ సహగమనం. సో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా సతీ సహగమనం. సో ఇది చాలా పెద్ద మొత్తంలో సహగమనం, సతీ సహగమనం ఇది చాలా పెద్ద మొత్తంలో జరిగేది అప్పట్లో. నెక్స్ట్ చైల్డ్ మ్యారేజెస్ అంటే బాల్య వివాహాలు, విడో రీమ్యారేజ్, సో వితంతు వివాహాలు. సో వితంతువుని, భర్త చనిపోయినటువంటి వితంతు, ఆ వితంతువుని చేసుకుంటే పాపాలు తగులుతాయని చెప్పేసి అప్పట్లో ఉండేదన్నమాట వితంతు వివాహం. నెక్స్ట్ అన్టచబిలిటీ, అంటరానితనం. సో అంటరానితనం, కొంతమందిని తాకితే సో మనకి మురికి అంటుకుంటుందని చెప్పేసి అప్పట్లో అతిపెద్ద మూఢనమ్మకం ఇది, అంటరానితనం అనేది ఉండేదన్నమాట. నెక్స్ట్ దేవదాసి వ్యవస్థ. సో ఇందా మనం చెప్పుకున్నాం కదా, కొంతమంది ఆడపిల్లల్ని సో దేవదాసి దేవదాసి వ్యవస్థ. సో దేవాలయానికి అర్పించేస్తారు, అంకితం చేస్తారు. సో వాళ్ళు నాట్యమై చేసుకుంటూ దేవాలయం ఉండిపోతారు అనమాట. సో ఇటువంటిది. నెక్స్ట్ ఐడోల్ వర్షిప్, విగ్రహారాధన, విగ్రహారాధన, విగ్రహారాధన. నెక్స్ట్ అవినీతి, అవినీతి కూడా అతిపెద్ద, అవినీతి కూడా అప్పట్లో అతిపెద్ద ఎక్కువ పెద్ద మొత్తంలో ఉండేదన్నమాట. సో ఇటువంటి ఆ మూఢనమ్మకాలు భారతదేశంలో ఎక్కువ ఉండేది. ఇవి మూఢనమ్మకాలే కాకుండా కొన్ని అవినీతి లాంటి ఇవి ఒక అంటే ఇవిల్ ఫోర్సెస్ అనమాట. ఒక దెయ్యం లాంటి ఫోర్స్. అవినీతి అంటే ఏంటి? ఒక ప్రభుత్వానికి పట్టినటువంటి ఒక చెడ్డ విషయంగా మనం చెప్పుకుంటాం కదా అవినీతి. సో అవినీతి చేయడం. సో ఇవన్నీ కూడా ఆంధ్రాలో పెరిగిపోయాయి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పుకున్నామంటే 18th సెంచరీలో 18వ శతాబ్దంలో ఆంధ్రాలో ఇవన్నీ కూడా చాలా పెద్ద మొత్తంలో పెరిగిపోయాయి అనమాట. సో చాలా పెద్ద మొత్తంలో పెరిగిపోయాయి అప్పట్లో. ఏమేంటివి? సతీ సహగమనము, బాల్య వివాహాలు, వితంతు వివాహం చేసుకుంటే పాపం తగులుతుందని, అంటరానితనము, దేవదాసి వ్యవస్థ, విగ్రహారాధన, అవినీతి. సో కాబట్టి వీరంటే మీద పోరాడిన వ్యక్తులే మనం చెప్పుకునే సాంఘిక సంస్కర్తలు అని చెప్పేసి పిలుస్తాం. సంఘ సంస్కర్తలు అని ఎవరిని పిలుస్తాము? Social reformers, social reformers, social reformers అంటే సంఘ సంస్కర్తలు, సంస్కర్తలు అంటాం. ఈ సంఘ సంస్కర్తలు అంటే ఎవరంటే వీటి మీద పోరాటం చేసిన వాళ్ళు. అంటే ఈ మొత్తం మూఢనమ్మకాల్ని పోగొట్టి, ప్రజల నుంచి పోగొట్టి కాపాడిన వ్యక్తుల్ని, అంటే వాళ్ళు ఎలాగైనా సరే వాళ్ళ యొక్క రచనల ద్వారా కావచ్చు, వాళ్ళ యొక్క ఉపన్యాసాల ద్వారా కావచ్చు, వాళ్ళ యొక్క డ్రామాస్ అనమాట, నాటకాల ద్వారా కావచ్చు, బుర్రకథ ద్వారా, జానపద గేయాల ద్వారా, కొన్ని పాటల ద్వారా, మ్యూజిక్ ద్వారా, ఎలా అయినా సరే ప్రజల్లో ఈ తిరుగుబాటు, ఈ యొక్క మూఢనమ్మకాలు పోగొట్టడం కోసం, అంటే మూఢనమ్మకాలపై తిరుగుబాటు చేశారు వీళ్ళంతా, ఉద్యమం చేశారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. సో అర్థమైందా? వాళ్ళనే మనం ఏమైనా పిలుస్తామంటే సంఘ సంస్కర్తలు అని చెప్పేసి పిలుస్తాం. వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ చెప్పుకున్నట్టుగా ధర్మవరం కృష్ణమాచార్యులు నాటకాలను ఎంచుకున్నారు. కందుకూరి వీరేశలింగం గారు ఆయన యొక్క రచనలు, నావెల్స్ వాటి ద్వారా చైతన్యం తీసుకొచ్చారు. ఇంకొంతమంది ఇంకోలా తీసుకొచ్చారు. కొంతమంది మహిళల విద్య, మహిళలకి విద్య చెప్పడము, మహిళా హక్కుల్ని కాపాడడం కోసం వీటి ద్వారా కూడా వీళ్ళు తీసుకొచ్చారనమాట. కాబట్టి ఇప్పుడు మనం చూద్దాం దీనికి సంబంధించి. అర్థమైందా?